జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ Brahmapathamm. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. కొన్ని అంశాల్లో చూస్తే సింహరాశికి చాలా అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఒకవైపుగా కనపడుతున్నాయి. మరోవైపు మాత్రం శని సంబంధమైనటువంటి తీక్షణమైనటువంటి పరిస్థితుల వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతున్నాయి. అయితే గతంలో మీ పేరు ప్రఖ్యాతలకు సంబంధించినటువంటి స్థితిగతులు అవ్వచ్చు, కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో మీకున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి ఉంటాయి. ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలుగుతారు. ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా లేనటువంటి పరిస్థితి కావాలని మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి ఇది కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాలు, న్యాయ సంబంధమైనటువంటి ఇబ్బందులు, చట్టపరమైనటువంటి అంశాల్లో ఏర్పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి నుండి కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. పరిస్థితులన్నీ కూడా చక్కబడుతూ ఉంటాయి. ఎక్కడ పోగొట్టుకుంటామో అక్కడే వెతుక్కోవాలని పెద్దలు ఓ సామెత చెప్పినట్టుగా ఎక్కడైతే పేరు ప్రఖ్యాతలు పోయాయో, అపోహలు, అపార్థాలు, అపనిందలు వచ్చాయో మళ్ళీ అక్కడే మీకు సన్మానాలు జరిగేటువంటి అవకాశం, అక్కడే మళ్ళీ గుర్తింపు, పునర్వైభవానికి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా గట్టిగానే కనపడుతూ ఉన్నాయి. అయితే మాతాపితృ సంబంధమైనటువంటి పరిస్థితులు, తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల్ని మనం చూస్తూ ఉండవచ్చు. దీనివల్ల మనసులో ఏదో తెలియనటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ మొదలవుతుంది. ప్రత్యేకించి అష్టమ స్థానంలో, ఆయుర్భావ స్థానంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి ఉంటుంది కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. సింహరాశి వారికి అనుకోనటువంటి విధంగా ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాలు కూడా మీకున్నాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితాన్ని ముందుకు గడపగలుగుతారు, ముందుకు వెళ్ళగలుగుతారు. జీవిత భాగస్వామి వారి యొక్క సూచనలు, సలహాలు పాటించటం వల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏర్పడుతున్న చిక్కుముడులు తొలగిపోయే అవకాశం ఉంది. వారసత్వ సంబంధమైనటువంటి విషయాలు, పెద్దల నుండి రావలసినటువంటి స్థిర చరాస్తులకు సంబంధించిన విషయంలో రాజీ మార్గంలో పంచాయతీలు జరుగుతాయి. కుటుంబ సభ్యులంతా కలివిడిగా ఉండగలుగుతారు. కొంతమంది వ్యక్తులు రక్త సంబంధికులతో మీకు ఏర్పడుతున్నటువంటి విరోధాలు, అభిప్రాయ భేదాలన్నీ కూడా తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇవి అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకి కారణమయ్యేటువంటి సందర్భంగా మనం చెప్పచ్చు. సింహరాశి వారికి ప్రత్యేకించి స్త్రీ సంబంధమైనటువంటి వ్యక్తులకి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యం, ఎప్పుడో పట్టించుకోకుండా వదిలిపెట్టినటువంటి ఒక చిన్న ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఎప్పుడైతే దేవగురు అయినటువంటి బృహస్పతి మన యొక్క జాతకంలో బలంగా ఉంటాడో వ్యాపారాన్ని విస్తరిస్తాం, కొత్త వ్యాపారాన్ని చేస్తాం, మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. మీ జాతకంలో కూడా కొత్త మార్పులు చేర్పులు చేయటానికి ఇదొక కొత్త భాగ్య సంవత్సరం. మీ యొక్క ఉనికిని మళ్ళీ చాటుకోవటానికి ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి గొప్ప అవకాశంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని మీరు భావించవచ్చు. చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో కూడా పురోగవృద్ధి బాగుంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. అనుకున్నటువంటి చోటికి బదిలీ మీద వెళ్ళగలుగుతారు. జీతభత్యాలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఎటువంటి వృత్తి వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళకైనా ఆర్థికపరమైనటువంటి అంశాలు అనుకూలవంతంగా ఉన్నాయి. ఆ ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగాల వల్ల ఉన్నటువంటి రుణాలన్నీ కూడా తీర్చివేయగలుగుతారు. రుణ సంస్థలు అవ్వచ్చు, ఆర్థిక సంస్థలు అవ్వచ్చు, వాటి నుండి కొత్తగా మీరు రుణాలు తీసుకోగలుగుతారు. అవి కూడా సద్వినియోగమవుతాయి. ఒక గొప్ప వ్యవస్థకు శ్రీకారం చుట్టాలి, లేదా చేస్తున్న వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయంలో చేసేటువంటి ఒక గొప్ప మార్పు అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నట్టయితే వైద్యుడి యొక్క పర్యవేక్షణకు వెళ్ళటం చెప్పదగినటువంటి సూచన. స్నేహితులు, పాత మిత్రుల యొక్క కలయిక వల్ల అవ్వచ్చు, ఒక వ్యక్తి యొక్క సూచన మేరకు మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి కొత్త సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఎప్పుడో కొంతమంది వ్యక్తులకు మీరు చేసిన సహాయం అవ్వచ్చు, వారికి చేసినటువంటి సహాయ సహకారాల వల్ల అవ్వచ్చు, మీ దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాన్ని ఇప్పుడు తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. రాజకీయపరమైనటువంటి రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి పదవులు, మీడియా, సినిమా రంగాల వారికి అనుకూలంగా ఉంది. ఆకస్మికంగా అవకాశాలు కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం. అయితే పరీక్షలు వస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో ఏమైనా ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఆందోళన చెందటం, పరీక్షల పట్ల భయాన్ని పెంచుకోవటం ఇవి చేయకూడదు. మీకు ఉత్తీర్ణత అనుకూలవంతంగా ఉండబోతుంది. గురుబలం జాతకంలో నడుస్తుంది. కాబట్టి పరిస్థితులన్నీ కూడా చక్కగా మీకు అనుకూలంగానే ఉన్నాయి. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్లో వివాహం అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఏ విధంగా చూసినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో అత్యంత బలమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. కొన్ని విషయాల్లో కాస్త బలహీనమైనటువంటి గ్రహగతుల వల్ల తీవ్రమైనటువంటి ఆరోగ్యపరమైన అంశాలు, వైద్యం కోసం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు, ఆకస్మికమైనటువంటి ఉపద్రవాలు కూడా కలుగుతున్నాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాహన సంబంధమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఎముకలు, కీళ్ళు తత్సంబంధమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కూడా ఇబ్బందులు ఎదుర్కోగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో పురోగవృద్ధి బాగుంది. కొత్త వ్యాపారంలో మీరు పెట్టేటువంటి భాగస్వామ్యమైనా కూడా అనుకూలవంతంగా ఉంటుంది. మీరు చేసే మార్పులు చేర్పులు మీ దైనందిన జీవితంలో అనుకూలవంతమైనటువంటి స్థితిగతికి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం మాత్రం తప్పకుండా కనిపిస్తుంది. మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి గాను విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో కాలభైరవ స్వామి వారిని విశేషంగా పూజించండి. కాలభైరవుణ్ణి పూజించిన కాలభైరవ స్వామి వారికి సంబంధించిన ఆలయ ప్రాంగణంలో కూష్మాండ దీపాన్ని వెలిగించిన అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోయి భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల సానుకూలవంతమైనటువంటి ఫలితాలను మీరు పొందుతారు. అష్టమి లేదా అమావాస్య లాంటి తిథి రోజు నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానం మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.